సత్యం గారు, దీని వెనక ఎవరున్నారు అనేటువంటి దానికి సంబంధించి పక్కన పెడితే, bangladesh తో మంచి రిలేషన్షిప్ ఉన్నటువంటి దేశాల్లో ఇప్పుడున్నటువంటి ఆర్మీ పాలన వల్ల వచ్చేటువంటి డిఫరెన్సెస్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్లీ రిలేషన్ కావచ్చు, లేకపోతే ఎగుమతులు దిగుమతులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయాలు, వీటిల్లో ఎలాంటి ఫ్లక్చుయేషన్స్ ఉంటాయంటారు?
ఖచ్చితంగా bangladesh తోటి మంచి రిలేషన్స్ ఉండటం వల్ల మనకు అడ్వాంటేజ్ అండి. దేశ విభజన నాడే అక్కడ పండించేటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో పండించే బియ్యం అంతా bangladesh కి పోయింది. ఇండస్ట్రీస్ కలకత్తా చుట్టూ ఉన్న ఇండస్ట్రీస్ మనకు వచ్చినాయి. అప్పుడు మనకు కావాల్సినటువంటి ముడి సరుకులు మొత్తం bangladesh నుంచే తెచ్చుకొని మన టెక్స్టైల్స్ ఇండస్ట్రీస్ నడిపాం.
ఓకే.
ఇప్పుడు Bangladesh textile industry modern industry, మనకన్నా సుప్రీం ఇండస్ట్రీ, మనకన్నా హైలీ టెక్నలైజ్డ్ ఇండస్ట్రీ. కాబట్టి ఇవాళ bangladesh మనం ఆ టెక్స్టైల్ ఇండస్ట్రీలో పోటీ పడుతున్నాం. దానివల్ల క్వాలిటీ రెండు దేశాల్లో కూడా పెరిగింది. ఇవాళ ప్రపంచ మార్కెట్ని శాసిస్తున్నాం మనం.
ఓకే.
కాబట్టి అది bangladesh ఉండేటువంటి ట్రేడ్లో కానీ, పక్క దేశంగా కానీ, తర్వాత మిత్ర దేశంగా కానీ ఎప్పుడు కూడా మనకు అడ్వాంటేజ్ bangladesh గుడ్ రిలేషన్స్ ఉండటం అనేది. ఇవాళ ఖచ్చితంగా మరొక పార్టీ అధికారంలో రావటం కానీ, లేదా మిలిటరీ కన్సర్న్లో ఉండటం కానీ ఖచ్చితంగా మనకు అది డిసడ్వాంటేజ్, డెఫినెట్లీ డిసడ్వాంటేజ్. తర్వాత రెండవది, bangladesh లో కానీ శ్రీలంకలో కానీ ఎక్కడైనా పెట్టుబడులు చైనా పెడుతుందంటే పెట్టుబడులు పెట్టడంలో భారతదేశం శత్రువు కాదు, పెట్టుబడులు పెట్టడంలో అమెరికా శత్రువు చైనాకు.
ఓకే.
ఎందుకంటే China economy $24 billion economy, America economy $24 billion economy, China economy $19 billion economy, మంది $3.5 billion economy.
Okay. Okay.
మనం రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు చైనాలో ఎందుకు మనం జోక్యం అది శ్రీలంకలో ఎందుకు జోక్యం చేసుకున్నాం ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ పేరు అంటే అమెరికా డిగో గార్సియాలో పెట్టినట్టే శ్రీలంకలో కూడా ఒక స్థావరం పెట్టబోతుంది. కాబట్టి అమెరికా జోక్యం చేసుకోకముందే శ్రీలంకలో మన సైన్యాన్ని పంపి మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలన్నటువంటి వ్యూహాత్మకంగా మనం జోక్యం చేసుకున్నాం.
అవును.
అట్లా చూడాలి. కాబట్టి భారతదేశం శ్రీలంకలో జోక్యం చేసుకుంది అనేందుకు తేలికగా ఉంటుంది వినటానికి. కానీ దాని వెనక వ్యూహం ఏంటంటే అమెరికా జోక్యం చేసుకోకముందే మనం జోక్యం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వ్యూహాత్మకంగా డిగో గార్సియా నుంచి తీసుకొచ్చి శ్రీలంకలో పెట్టకుండా మనం ముందు జోక్యం చేసుకుందామని జోక్యం చేసుకున్నారు. అది భారతదేశాన్ని తప్పు పట్టొచ్చు, కానీ భారతదేశం చేసింది శ్రీలంక మీద ద్వేషంతో కాదు, అమెరికా జోక్యం చేసుకోముందే మనం ఎస్టాబ్లిష్ కావాలనేది ఉద్దేశం. కాబట్టి ఇవాళ అమెరికా పెట్టుబడులు ఎక్కడెక్కడైతే వస్తాయో అక్కడల్లా అమెరికా పెట్టుబడులకు పోటీగా చైనా పెట్టుబడులు పెడుతూ పోతుంది. భారతదేశానికి ఆ కెపాసిటీ లేదు. ఎందుకంటే మన economy $3.5 billion, China's 19 and America's 24. ఇది ఒక అంశం. తర్వాత రెండోది, చైనా నుంచి మనం పెట్టుబడులు ఆహ్వానించినట్టు లేదు అని అన్నారు సార్. కానీ 23rd నాడు బడ్జెట్ ప్రవేశపెట్టారు. 24th నాడు మీరు పేపర్లు చూస్తే తెలిసిపోతుంది. నేను ఒక ఎకనామిక్స్గా స్టూడెంట్గా పర్టికులర్గా దాన్ని నేనే విస్తుపోయా.
హ్మ్.
విస్తుపోవటానికి కారణం ఏంటంటే మన రూపాయి ప్రెషర్కు లోనవుతుంది చైనా ఎన్ మీద. ఎందుకంటే $85 బిలియన్ మనం వాళ్ళు సర్ప్లస్ అంటే మన రూపాయి మీద ప్రెజర్ పెరుగుద్ది. దాని నుంచి బయటపడాలంటే మార్గం ఇది అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత మూడో అంశం, వాళ్ళ ఫోన్లు నిషేధించారు అనుకుంటున్నాం మనం, అనుకుంటున్నాం పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి.
హ్మ్. హ్మ్.
నిన్నగాక మొన్నటి సెన్సెస్ ప్రకారం జియోమీ ఫోను, అప్పో ఫోను, ఈ వివో, ఈ మూడు ఫోన్లలో ఒక రెండు శాంసంగ్ని దాటేశాయి ఇండియాలో, శాంసంగ్ని దాటేశాయి సర్క్యులేషన్లో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏది పత్రికలు వచ్చినంత వ్యవహారం కాదు. ఎందుకంటే ఇవాళ చైనా అవసరం భారతదేశానికి మరీ ఉంది, భారతదేశ అవసరం చైనా కూడా ఉంది. కాబట్టి పొలిటికల్ రిలేషన్, మిలిటరీ రిలేషన్స్లో అక్కడక్కడ వైరుధ్యాలు ఉండే అవకాశం ఉంది. అది ప్రతి దేశంతో ఉంటుంది. ఇవాళ మనం పాకిస్తాన్ తోటి ఉంది, ఇవాళ మళ్ళీ లేటెస్ట్గా bangladesh తోటి ఉంది, శ్రీలంక తోటి ఉంది. కాబట్టి అందరూ ఒక దేశం అన్నాక పర్సెప్షన్ is different.
హ్మ్.
కాబట్టి ఏ దేశానికి ఉండే పర్సెప్షన్ ఆ దేశానికే ఉంటుంది. అందుకని వాటిని మనం ఇప్పుడు నేపాల్ ఉంది, ఒకవేళ ప్రచండ అధికారంలో వస్తే ఒక తీరుగా ఉంటుంది, ఇప్పుడు మన ఓలీ వస్తే ఒక తీరుగా ఉంటుంది వాళ్ళ పర్సెప్షన్.
హ్మ్.
ప్రభుత్వాలు మారినప్పుడల్లా రిలేషన్స్ కూడా మారుతున్నాయి. కాబట్టి మిలిటరీ వైరుధ్యాలు వేరు, అసలు అయినటువంటి సంబంధాలు వేరు. ఇది మూడో అంశం. తర్వాత ఇవాళ bangladesh ని డిస్టర్బ్ చేస్తే ప్రథమంగా నష్టపోయేది మనమే. కాబట్టి దాన్ని డిస్టర్బ్ కాకుండా, దాన్ని అది ఎగ్జాగరేట్ కాకుండా దాన్ని ఇంకా ఎక్కువ ప్రపంచ దేశాలు ఎవరైనా ఎక్కువ చేస్తూ ఉంటే దాన్ని డిఫ్యూజ్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉంది.
హ్మ్.
ఆ వ్యూహం మనం అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే దాని చుట్టూన్నటువంటి రాష్ట్రాలు మనయే, మన దేశానికి సంబంధించినటువంటి రాష్ట్రాలే.
హ్మ్. హ్మ్.
అస్సాం కానీ లేకపోతే త్రిపుర కానీ ఇతర చాలా రాష్ట్రాలు ఉన్నాయి, మణిపూర్ కానీ ఇటువంటి రాష్ట్రాలే చాలా ఉన్నాయి.
అవును.
కాబట్టి అది మనమే అలర్ట్ ఉండాలి. అందుకే ఆల్రెడీ ఇవాళ బిఎస్ఎఫ్ డీజీపీ కలకత్తా ల్యాండ్ అయ్యాడు దాన్ని పర్యవేక్షించడానికే.
హ్మ్.
కాబట్టి మనం ఆ విషయాల్లో అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.